నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మహీంద్రా బొలెరో క్లాసిక్ వెహికల్ సార్. ఇది రెండు వేల ఇరవై మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఎనిమిదో నెల registration vehicle. Just sixty one thousand five hundred మాత్రమే తిరిగింది సార్. దాదాపు ఎయిటీ పర్సెంట్ వరకు నాలుగు నాలుగు టైర్లు ఉన్నాయి సార్. ఇన్సూరెన్సు ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి, స్టెప్నీ కూడా దాదాపు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉంటుంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది, ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు సార్ వెహికల్కి అయితే. Just sixty one thousand five hundred మాత్రమే తిరిగింది. ఈ నాలుగు నాలుగు టైర్లు కూడా దాదాపు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉన్నాయి సార్. అరవై ఒక్క వెయ్యి ఐదు వందల పదిహేను కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండికి సింగిల్ ఎయిర్ బ్యాగ్ వచ్చింది. ఎలాంటి మ్యూజిక్ సిస్టమ్ అయితే లేదు sir. Only six gear box ఉంది. Seven seater vehicle, Bolero classic vehicle ఇది. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. ఫ్రంట్ గ్లాస్తో సహా టోటల్ ఒరిజినల్ ఉన్నాయి. దీనికి టోటల్ పవర్ విండోస్ అయితే ఉన్నాయి సార్, నార్మల్ విండోసే ఉన్నాయి, ఓన్లీ తిప్పుకోవడమే. మహీంద్రా బొలెరో క్లాసిక్ వెహికల్, దాదాపు ఇక స్టెప్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉంది. సెవెన్ సీటర్ వెహికల్ వెహికల్ అయితే ఈ ఇంటీరియర్ కూడా చూడండి, చిన్న మరక కూడా లేదు వెహికల్కి అయితే. చాలా అంటే చాలా బాగా వాడారు వెహికల్. జస్ట్ అరవై ఒక్క వెయ్యి ఐదు వందలు మాత్రమే తిరిగింది సార్. డీజిల్ బండి, లీటర్కి అయితే పదిహేను వరకు అయితే మైలేజ్ ఇస్తుంది. మీరు లోన్కి అయినా దాదాపు ఫైవ్ ల్యాక్స్ వరకు అయితే లోన్ వస్తుంది సార్. ఇది ఒక్క డ్యామేజ్ ఉంది సార్, ఇది మామూలుగా ఓన్లీ పగిలి ఉన్నది. ఇది ఉంది ప్లాస్టిక్దే. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది సార్. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. ఓన్లీ సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంది. అరవై ఒక్క వెయ్యి ఐదు వందలు మాత్రమే తిరిగింది sir. D seventy five Mahindra Mahindra Bolero classic vehicle ఇది. రెండు వేల ఇరవై మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఎనిమిదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఇన్సూరెన్స్ ఉన్నాయి, దాదాపు టైర్లు ఉన్నాయి. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది సార్ బండి. ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఏడు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నారు సార్ కస్టమర్ అయితే. ఇక ఫ్రంట్ పొజిషన్ కూడా చూసుకోర్రి. ఇంజన్లో కూడా ఎక్కడ ఎలాంటి పానా కూడా పెట్టలేదు సార్, టోటల్ ఒరిజినల్ ఉంది. ఏబిఎస్ బ్రేక్ ఉంది, బానెట్ కూడా ఒరిజినల్ ఉంది. వెహికల్ లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది సార్. ఫర్దర్గా ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన nine double eight five nine eight five one five call చేయండి.
సార్ ఇది మహీంద్రా బొలెరో క్లాసిక్ వెహికల్ సార్ ఇది రెండు వేల ఇరవై మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది ఎనిమిదో నెల registration vehicle just sixty one thousand five hundred మాత్రమే తిరిగింది sir bumper to bumper original ఉంది ఏ పీస్ రిప్లేస్ కాలేదు ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు బండికి సింగిల్ ఎయిర్ బ్యాగ్ వచ్చింది జస్ట్ ఇన్సూరెన్స్ ఉంది టైర్లు ఉన్నాయి టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది వెహికల్ కాస్ట్ వచ్చేసి ఏడు లక్షల యాభై వేల రూపాయలు కస్టమర్ ప్రైస్ ఉంది సార్ వెహికల్ లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine nine five one five eight call చేయండి డీజిల్ బండి సార్ లీటర్కి అయితే ఫిఫ్టీన్ వరకు అయితే మైలేజ్ ఇస్తుంది సెవెన్ సీటర్ వెహికల్ టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది సార్ ఎక్సలెంట్ కండిషన్ ఉంది వెహికల్ ఇంజన్ కూడా ఎక్కడ ఎలాంటి పాన కూడా పెట్టాలి ఇప్పటి వరకు ఏ పీసు రిప్లేస్ కాలేదు చిన్న స్క్రాచ్ కూడా లేదు vehicle seven seater vehicle sir ఇది just sixty one thousand five hundred మాత్రమే తిరిగింది ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five eight call చేయండి వెహికల్ లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది సార్ thank you.